Audio Jungle.
నారాయణ గారు, అలాగే ఎంపీఆర్ మినిస్టర్ పెద్దలు పార్థసారధి గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి వేలాది లక్షలాది అశేష జనవాహిని అందరికీ కూడా గేట్వే ఆఫ్ అమరావతి అని ఏదైతే ఒక పైలాన్ని ఇక్కడ ఆవిష్కరించారో ఆ స్ఫూర్తి పర్యాటక రంగం, సాగర ఆధారిత పర్యాటక రంగం, సాగర ఆధారిత పరిశ్రమలకి అమరావతికి తొలి మెట్టుగా, తొలి అడుగుగా ఈ యొక్క మచిలీపట్నం తప్పనిసరిగా చరిత్రలో నిలిచిపోయేటటువంటి విధంగా అభివృద్ధి సాధిస్తుందని, ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో ఇంత ఉల్లాసంగా, ఉత్సాహంగా ఈ సాయం సంధ్య వేళ ఇంత ఆహ్లాదంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినటువంటి కొల్లు రవీంద్ర గారికి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా పర్యాటక రంగానికి ఇచ్చేటటువంటి నిధులకి సంబంధించి కలెక్టర్ గారికి అవన్నీ కూడా వాస్తవ రూపంలో అమలయ్యేటటువంటి విధంగా మా యొక్క సహాయ సహకార మంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆశిస్తున్నారో స్వర్ణాంధ్ర సాధన 2047 నాటికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సంకల్పి స్వర్ణాంధ్రని భాగస్వామ్యం చేయాలి అనేటటువంటి తపన ఏదైతే ఉందో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దూసుకుపోయేటటువంటి విధంగా తప్పనిసరిగా ఇక్కడ ఈ కార్యక్రమం స్ఫూర్తినిస్తుందని తెలియజేస్తూ ఈ యొక్క కారణం తెలియజేస్తూ.
ఆయన చాలా బిజీలో ఉన్నా తప్పకుండా మన ప్రాంతానికి వచ్చినందుకు ఒకసారి గట్టిగా వారిని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ వారి సహాయ సహకారాలు ఎన్డీఏలో మరి మచిలీపట్నాన్ని కూడా మనం రాజధానిలో భాగస్వామ్యం చేయగలిగితే తప్పకుండా రాజధానితో పాటు మనం కూడా అభివృద్ధిలోకి రావడానికి అవకాశం వస్తుంది. భారతదేశంలో కానీ అన్ని రాజధానులకి ఒక పోర్ట్ ఉంటుంది. ఖచ్చితంగా మన అమరావతి కూడా మన మచిలీపట్నం పోర్టే ఆధారం కాబోతా ఉంది. అందుకే గేట్ వే ఆఫ్ అమరావతి మన మచిలీపట్నాన్ని మరొకసారి తెలుసుకుంటూ నారాయణ గారికి ఒకసారి గట్టిగా మనందరం కూడా అభినందన మాట్లాడవలసిందిగా కోరుతాము.
చాలా చాలా సంతోషంగా ఉంది. మీ అందరితో ఈరోజు నేను కూడా ఆనందిస్తున్నాను. ఈరోజు ఉదయం కొల్లు రవీంద్ర గారు ఫోన్ చేశారు, మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈవినింగ్ రావాలని. అయితే నాకు నెల్లూరులో ప్రోగ్రాం ఉంది, నేను పోవాలంటే కాదు కాదు రావాలన్నారు.
ఆ ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకొని ఇక్కడికి వచ్చాను. వచ్చినందుకు నిజంగా చాలా చాలా హ్యాపీ అయింది, నిజంగా చెప్తున్నాను మనస్ఫూర్తిగా. ఎందుకంటే ఈ బీచ్ ఫెస్టివల్ ఇంత అద్భుతంగా, ఇంత అంగరంగ వైభవంగా జరుపుతున్నారని నేను ఎక్స్పెక్ట్ చేయలే. చాలా చాలా బ్రహ్మాండంగా చేశారు. ఒకసారి గట్టిగా కొల్లు రవీంద్ర గారికి వాళ్ళ టీంకి చప్పట్లు కొట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. గట్టిగా. Thank you, thank you. ఈరోజు ఈ యొక్క కొల్లు రవీంద్ర గారికి మరియు టూరిజం డిపార్ట్మెంట్ మంత్రివర్యులు వారి సిబ్బందికి, అదేవిధంగా స్పోర్ట్స్ క్రీడారంగం అధికారులకి, మంత్రివర్యులకి మరియు ప్రజాప్రతినిధులకు, జిల్లా కలెక్టర్కు, లేదు లేదు సార్, 10 సంవత్సరాలు చెక్కు చెదరగా ఉండేటట్టుగా దాన్ని చేసామని చాలా సంతోషం. మేము కూడా అక్కడ నిలబడి ఫోటోలు తీసుకున్నాం. తర్వాత 100 అడుగులతో చక్కటి యొక్క పతాకాన్ని యాక్చువల్గా ఏర్పాటు చేశారు. వీటన్నిటి ఇంపార్టెంట్. ఒక ఫెస్టివల్లో ఏదైతే కావాలో ఫుడ్ కోర్ట్స్ కావచ్చు, అంటే చుట్టుపక్కల ఉన్న జిల్లాల యొక్క అనేక రుచులు ఫుడ్కి సంబంధించిన ఏర్పాటు చేశారు, ఆటపాటలు ఏర్పాటు చేశారు. వీటన్నిటిలో అన్నిటికంటే కబడ్డీ పోటీలు, నేషనల్ కబడ్డీ పోటీలని 12వ జాతీయ కబడ్డీ పోటీలు ఏర్పాటు చేశారు. దానికి 24 రాష్ట్రాల నుంచి పురుషులు, 21 రాష్ట్రాల నుంచి మహిళలు 600 మంది పోటీలకు వచ్చారు ఆడటానికి. నేను మంత్రివర్యులు కూడా ఆడికి పోయాం. పోయిన తర్వాత అక్కడ చూసిన తర్వాత మేము కూడా పోయి గ్యాలరీలో కూర్చున్నాం. మా ఇద్దరికి అక్కడ సపరేట్గా ఒక స్టేజ్ అరేంజ్ చేస్తే వద్దు వద్దు, మేము కూడా వాళ్ళతో పోయి కూర్చుంటామని అందరితో చక్కగా గ్యాలరీలో కూర్చొని ఇద్దరు ఎంజాయ్ చేసాం. అలాంటి ఏర్పాటు చేసిన కొల్లు రవీంద్రకి, మచిలీపట్నం అధికారులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మూడవ జాతీయ కయాకింగ్ పోటీల్ని చాలా అరేంజ్ చేశారు. దీనికి కూడా 16 రాష్ట్రాల నుంచి 600 మంది వచ్చారు. ఉంది. అదేవిధంగా వాలీబాల్ పోటీలు ఏర్పాటు చేశారు. దానికి కూడా 8 జట్లు పురుషులు, 4 జట్లు మహిళలు చేరారు. ఆడకపోతానే మేము కూడా టెంప్ట్ అయ్యాం. మేమిద్దరం కూడా వాలీబాల్ ఆడాం. నిజంగా ప్రతి ఒక్కరు ఈరోజు చాలా బిజీగా ఉంటున్నారు. కానీ ఈరోజు మీ అందరితో ఈ ఆనందాన్ని పంచుకునే అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకున్నాను.
నారాయణ గారు పారాగ్లైడింగ్ ఇద్దరు కలిసి మనకి మన జిల్లా మీడియా అందరికి వెళ్ళిందంటే పార్థసారధి గారి కృషి తప్పకుండా ఉందని మరొకసారి వారికి తెలియజేసుకుంటూ
నమస్కారం.
మిత్రులు, సోదర సమానులు కొల్లు రవీంద్ర గారు ఏర్పాటు చేసిన ఈ మసుల ఫెస్టివల్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ, 20 సూత్రాల పథకాల చైర్మన్ దినకర్ గారికి, మరి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జాగ్రత్తగా ప్లానింగ్తో నిర్వహిస్తున్న రవీంద్ర గారికి, వారి టీంకి, అదేవిధంగా ఇక్కడికి సోదర సోదరి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇందాక మంచి డ్యాన్స్ చూపించారు, ఉర్రూ తొలగించే డ్యాన్స్. దాంట్లో ఆ పాప రాను బొంబాయి రాను అంటా ఉంది. అదే ఆ లిఖితే కనుక, లిఖితేనా రాథోడ్, రాథోడ్ నేను మసులా బీచ్ ఫెస్టివల్కి వెళ్తానంటే నేను వస్తాను నేను వస్తానని వెంటబడేది. ఆయన బొంబాయి బొంబాయి అని ఏదో పెట్టినట్టున్నారు. అంత బ్రహ్మాండంగా నేను కూడా మచిలీపట్నం చాలాసార్లు వచ్చా, కానీ ఇంత ట్రాఫిక్ జామ్ కానివ్వండి, ఇంత ఘనమైన ఏర్పాట్లు కానివ్వండి, నేను ఎప్పుడూ చూడలేదని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తామని. నేను ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆలోచన చేస్తున్నారో ఆయన అహర్నిశలు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, ఒక విధంగా అన్యాయంగా విభజించబడ్డ ఆంధ్రప్రదేశ్ తర్వాత వచ్చిన ప్రభుత్వ విధ్వంసకర పరిస్థితుల నుంచి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా గట్టించాలి, ఎక్కించాలి, ఏ ఏ రంగాల్ని ప్రోత్సహించాలి, అభివృద్ధి చేయాలి. టూరిజం ఒక రంగం ఏదైతే జీడిపికి అత్యధిక ఆదాయం తీసుకురాగలిగిన రంగం కానివ్వండి, లేదు మన యువతి యువకులకి ఎక్కువ ఉపాధి కల్పించగలిగిన రంగం కానీ చెప్తారు. ఆయన ఆలోచనకు అనుగుణంగా మరి కొల్లు రవీంద్ర ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా అన్ని శాఖలను స్వామ్యం చేసి మరి నేషనల్ మరి స్పోర్ట్స్ ఈవెంట్స్ ఇక్కడ ఆర్గనైజ్ చేయడమే కాకుండా మరి వాటర్ స్పోర్ట్స్ ఇవన్నీ కూడా చేసి నిజంగా ఆహ్లాదకరంగా బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేస్తానని చెప్పేసి మనం చేస్తాము. ఇటువంటి చాలా అవసరం. మనందరం కూడా రోజు ఎవరికాలం మన మెకానికల్ లైఫ్ అయిపోయింది. ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు కూడా వారి వారి సమస్యలతో కానివ్వండి, వారి వృత్తిపరమైన బిజీతో కానివ్వండి, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతా ఉన్నారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే పోటీ రంగం, పక్కవాడు ఒకటి చేస్తే మనం ఇంకోటి చేయాలి, పక్కవాడు ఒక వ్యాపారం చేస్తే మనం ఇంకో వ్యాపారం చేయాలి, పక్కవాడికి ఎక్కువ మార్కులు వస్తే నాకు అంతకంటే ఎక్కువ రావాలని ప్రతి చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పెద్ద వయసు వాళ్ళందరిలో మరి తప్పకోకుండా ఇటువంటి వాతావరణాన్ని, ఈ టూరిజంని, ఈ బీచెస్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. వీకెండ్కో లేకపోతే నెలకొకసారో మరి ఈ విధంగా వచ్చి ఇక్కడ ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో దాదాపు 1000 కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంది. అది మనకు అత్యంత బలమైన ఆయుధం మనం అభివృద్ధి చెందడానికి అని చెప్పేసి మీకు ఒక విజన్ ఉన్న నాయకత్వం, ఒక అనుభవం ఉన్న నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి కూడా మీకు మనం చేస్తా ఉన్నాను. ఆయన ఆలోచనలో భాగంగా ఈ రాష్ట్రం తప్పకోకుండా అన్ని రంగాలు అభివృద్ధి చెందుద్ది. ప్రత్యేకంగా మరి ఈ బీచ్ రిసార్ట్స్ ఏదైతే ఉన్నాయో, సూర్యలంక బీచ్ కానివ్వండి, బాపట్ల, మచిలీపట్నం బీచ్ కానివ్వండి, లేదా చీరాల డెవలప్ చేయడమే కాకుండా వ్యాపార రంగంలో కూడా వేయటానికి, కొత్తగా తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేపట్టి అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒకటే, మన రాష్ట్రంలో యువత యువకులు ఎవరు కూడా నిరుత్సాహంతో ఉండకూడదు, చదువుకున్న తర్వాత ఏం చేయాలి అనే గందరగోళ పరిస్థితిలో ఉండకూడదు, వాళ్ళకి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో మరి
నారాయణ మరొకసారి మీ అయినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మసుల ఫెస్టివల్ 2025 మచిలీపట్నం మంత్రివర్యులు గారు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన తమ అమూల్యమైనటువంటి ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.